హాయ్ అండి అందరికీ, Grace kasireddy vlogsకి welcome back. And నేను ఈరోజు చూపించబోయేది ఏంటంటే, చిన్నప్పుడు మనం అందరం కరెంటు పోయినప్పుడు వెలుతురులో, జాబిలి వెలుతురులో మనం చేసిన లేదా మనం ఆడుకున్న కొన్ని ఆటల గురించి చెప్తున్నాను. ఆటల్లో ఒకటి, కరెంటు పోయినప్పుడు మేము మా కజిన్స్తో, అంటే వేసవికాల సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేదా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము ఇలా ఆడుకునే వాళ్ళం. నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. నైట్ టైం మా పిల్లలు ఎప్పుడైనా మేము లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత సెల్ ఫోన్ వెలుగులో వాళ్ళు ఇలా ఆడుకోవటం అలవాటు. నాకు ఇది అందరికీ జ్ఞాపకం చేద్దామని నేను ఈ వీడియో ఈరోజు తీశాను. మీలో ఎంతమంది ఇలా ఆడుకున్నారు అండ్ మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? నాకైతే ఇలాగా చేయటం చాలా ఇష్టం. అండ్ చిన్నప్పుడు ఏంటంటే మనకి మిమిక్రీ ఆర్టిస్టులు వచ్చి ఇట్లాగ తెర మీద ఏంటి పిచ్చుకలు ఆడుతున్నట్టు ఇట్లా చేసేవారు కదా. నాకు ఎప్పటి నుంచో ట్రై చేద్దామని ఉంటుంది కానీ నాకు రాదు. పాపం వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలీదు. బట్ నాకు ఇష్టమైన ఆటల్లో లేదా నేను బాగా చిన్నప్పుడు మా కజిన్స్తో లేదా మా అన్న వాళ్ళతో బాగా ఎంజాయ్ చేసిన ఆటల్లో ఇదొకటి. కరెంటు పోతే మట్టుకి బో ఆ అని అరుస్తూ ఇట్లా చేస్తేదాన్ని. నేను కూడా ఇక్కడ ట్రై చేశాను, బట్ నాకు రాలేదు. చూడండి, నెక్స్ట్ క్లిప్పింగ్లో వస్తుంది. చాలా చాలా ట్రై చేస్తే అప్పుడు వచ్చింది. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఆడుకుంటారు. ఇక్కడ మా చిన్నోడు ఇంకా సాంగ్ పాడతాడు. అసలు ఎలా అంటే ఒక ఫోన్ తీసి ఇంకో ఫోన్తో మనం దాన్ని రికార్డ్ చేద్దామంటే రావట్లేదు. బట్ మేము మా పిల్లలతో నేనైతే మటుకు బాగా ఎంజాయ్ చేస్తాను. ఇలా నైట్ టైం పడుకునేటప్పుడు మట్టుకు ఒక 10 నిమిషాలన్నా సరే ఇలా పిచ్చి పిచ్చి విన్యాసాలు అన్నీ చేస్తాం మేము. అండ్ మీలో ఎంతమంది ఇలా ఆడుకున్నారు? అండ్ మా చిన్నప్పుడు ఏంటంటే నానమ్మ గారు ఊరు వెళ్ళినప్పుడు రోడ్డు మీద, మా రోడ్డు పక్కనే ఉంటుంది హౌస్. ఏం చేస్తామంటే వసారా అంటారు కదా, ఆ రూమ్ని అటువైపు నుంచి క్లోజ్ చేసి ఈ రోడ్ సైడ్ ఉన్న డోర్ని కొంచెం క్లోజ్ చేస్తే ఏంటంటే వచ్చే వెహికల్స్ వైట్ గోడలు కదా, అక్కడ ఒక స్క్రీన్ లాగా ఒక ప్రొజెక్టర్ లాగా ఉండేది. అది ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. ఇక్కడ చూడండి, నేను ఎంత ట్రై చేస్తానో అసలు నాకు చెయ్యి కనిపించదు. అసలు నేనైతే చాలా చాలా ట్రై చేస్తాను, రాదు. ఇక్కడ మా పెద్దోడు చూడండి లాస్ట్కి కనిపించింది నా చెయ్యి. ఓ నా చెయ్యి పైకి వచ్చింది. ఇప్పుడు నేను ఏదేదో చేయడానికి ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు. నవ్వుతున్నా. మా చిన్నోడు పాట పాడతాడు చూడండి, వాడి ఆనందంలో వాడు ఉంటాడు. Thanks for watching, subscribe.
Kind of love, some kind of fire. I don't love some kind of fire.
What? Does it take some kind of love?
Some kind of love, some kind of fire.
And they are already up.
You're already up. What kind of fire?
You say you a little bit higher.
You.